ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులవుతున్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మరి రాష్ట్ర యువ నాయకులు, రాష్ట్ర యువత అధ్యక్షులు శ్రీరామ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర వాణిజ్య సాంస్కృతిక విభాగం అధ్యక్షులు నరసింహరావు గారికి స్వాగతం, సుస్వాగతం. యువ నాయకుడు శిశ్వాకి కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి వేదిక మీద
పల్లా శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి హార్దిక శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బడుగు బలహీన వర్గాలకు పెద్ద పీట వేసే భాగంలో పల్లా శ్రీనివాసరావు గారిని తిరిగి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం, గతంలో అండగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అండగా బలహీన వర్గాల నానుడితో ఇవాళ పల్లా శ్రీనివాసరావు గారికి అధ్యక్షుడికి ఇచ్చి అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. గారు స్పందించి మీతో మాట్లాడతారు.
అందరికీ నమస్కారం.
నన్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మరి పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే యువ నాయకులు నూతన ఉత్తేజంతో ఎప్పుడూ ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా పైన, నా శక్తి సామర్థ్యాల పైన నమ్మకంతో ఈ బాధ్యత నా మీద పెట్టినందుకు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారి యొక్క నమ్మకాన్ని నేను ఉంచుకొని ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి, ఎందుకంటే ఈ పార్టీని ఒక పవిత్రమైన హృదయంతో స్థాపించినటువంటి ఈ పార్టీకి నిజంగా నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే సోదరులారా, ఈరోజు నా ముందున్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత, అలాగే నాకు దిశ నిర్దేశించినటువంటి విషయం కానీ, ముఖ్యంగా కార్యకర్తల్ని వారికి సముచిత స్థానం కల్పించి, ముఖ్యంగా నామినేటెడ్ పదవుల ద్వారా ప్రభుత్వంతో భాగస్వాములు చేసి ముందుకు తీసుకెళ్ళడమే నా ప్రధానమైనటువంటి బాధ్యతగా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, అధికారం కోసం, పార్టీని అధికారం తీసుకురావడం కోసం, అధికారంలోకి తీసుకురావడం కోసం అనుక్షణం కార్యకర్తలు, నాయకులు కష్టపడుతూ ఉంటారు. ఏమి ఆశించకంట ఎన్ని ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా అధికార పక్షం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రతిపక్షంగా ఓర్చుకుంటూ ప్రజల సమస్య, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ, పార్టీ యొక్క సిద్ధాంతాలు కట్టుబడుతూ, అధినాయకుడు యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు పార్టీ అధికారం తేవడం జరిగింది. ఒక పైసా కూడా ఆశించకుండా చేసేటువంటి కార్యకర్తలు ఉన్నారు.
వీళ్ళందరినీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మాకుంది. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, జై హింద్.
శాసనసభ్యులు, సీనియర్ శాసనసభ్యులు, గతంలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి పల్లా శ్రీనివాస్ గారికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. పల్లా శ్రీనివాసరావు గారు మంచి వ్యక్తికి, సమర్థుడికి ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి, అలాగే జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పార్టీని ముందుకు నడిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా.